Hi friends, welcome to my channel. A P రాష్ట్ర వ్యాప్తంగా రేపటి రోజునైతే కనుక అర్హులైనటువంటి వారికి కొంతమందికి పదివేల రూపాయలు, మరికొందరికి ఇరవై ఐదు వేల రూపాయలు అనేది వారి బ్యాంక్ ఖాతాల్లోకి అయితే జమ అయితే చేయడం జరుగుతుంది cm chandra babu naidu గారు అయితే కనుక. సో మనకు ఎవరెవరికి డబ్బులు జమ చేస్తున్నారు, దానికి సంబంధించిన వివరాలు అనేది వీడియోలో అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది, వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. సో వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని అయితే షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ లెక్క అయితే వెళ్ళిపోదాము. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అర్హులైనటువంటి వాళ్ళకైతే కనుక రేపు మధ్యాహ్నం పన్నెండు గంటలకు, అంటే మనకు సెప్టెంబర్ ఇరవై ఐదో తేదీ బుధవారం మధ్యాహ్నం పన్నెండు గంటలకు అయితే కనుక ఆ యొక్క అర్హుల బ్యాంక్ ఖాతాల్లోకి, అంటే ఆ యొక్క అకౌంట్లలోకి, బ్యాంక్ అకౌంట్లలోకి డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుందన్నమాట. మరి ఎవరెవరికి డబ్బులు జమ చేస్తున్నారు అనేది ఒకసారి చూసుకున్నట్లయితే కనుక మనకు ఏపీలో వరదలతో నష్టపోయినటువంటి బాధితుల అకౌంట్లలోకి రేపు ప్రభుత్వం ఆర్థిక సాయం అయితే జమ చేయనుంది. సో విజయవాడలో మనకు నూట డెబ్బై తొమ్మిది సచివాలయాల పరిధిలోని ప్రజలకు సాయం అయితే అందనుంది. అంటే మనకు రీసెంట్గా విజయవాడలో ఫ్లడ్స్ వచ్చాయి కదా, సో వరదలు, సో అక్కడ నష్టపోయినటువంటి వారికి అయితే కనుక సో ఈ డబ్బులు అయితే జమ చేస్తున్నారు. వరదల్లో మునిగిన ఇళ్లలో గ్రౌండ్ ఫ్లోర్కి అయితే కనుక ఇరవై ఐదు వేల రూపాయలు, మొదటి ఆ పై అంతస్తులు ఉండేవారికి పదివేల రూపాయలు అయితే ఇవ్వనున్నారు. ధ్వంసమైన దుకాణాలకు ఇరవై ఐదు వేల రూపాయలు, పంటలకు హెక్టారుకు ఇరవై ఐదు వేల రూపాయల చొప్పున అయితే అందిస్తారు. ఇక రాష్ట్రంలో ఇతర ప్రాంతాల్లో నష్టపోయిన ఇళ్లకు పదివేల రూపాయలు అయితే కనుక అందించడం జరుగుతుందన్నమాట. సో దానికి సంబంధించిన అఫీషియల్ అప్డేట్ కూడా అయితే స్క్రీన్ మీద చూసుకోవచ్చు అనమాట మీరు కూడా. మరో అప్డేట్ కూడా వచ్చింది. అదేవిధంగా భారీ వర్షాలు వరదలతో నష్టపోయిన ప్రజలకు ఈ నెల ఇరవై ఐదున పరిహారం పంపిణీ చేయాలని సీఎం చంద్రబాబు అధికారులను ఆదేశించారు. వరదలకు ఇళ్లలో గ్రౌండ్ ఫ్లోర్లో మునిగిన వారికి, అంటే కింద ఫ్లోర్ ఉంటాయి కదా, సో వాళ్ళకైతే ఇరవై ఐదు వేలు, మొదటి ఆపై అంతస్తు వారికి అయితే కనుక పదివేల రూపాయలు నేరుగా అకౌంట్లలో జమ చేస్తారనమాట. చనిపోయిన పశువులు, నష్టపోయిన వ్యాపారులు, వాహనాలు దెబ్బతిన్న వారికి, పంటలు నష్టపోయిన వారికి కూడా బుధవారం రోజున అకౌంట్లలోకి డబ్బులు జమ చేయాలని చెప్పి సీఎం అయితే కనుక ఆదేశాలు అయితే కనుక జారీ అయితే చేయడం జరిగిందనమాట. సో ఈ రకంగా అయితే కనుక వీళ్ళందరికీ డబ్బులు అయితే జమ చేస్తున్నారనమాట. సో ఒకసారి అయితే కనుక మీరు కూడా అయితే చెక్ చేసుకోండి. ఇది మనకు లేటెస్ట్ అప్డేట్ అయితే కనుక. సో ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే కనుక ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని అయితే షేర్ చేయండి.